హాయ్ అండి, శ్రోతలకు నమస్కారం. Welcome back to SS Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే నవల వరుడు కావాలి, యార్లగడ్డ సరోజినీదేవి గారు రచించారు. ఇది 1987లో వచ్చిన నవలండి. ఇక నవలకు వెళ్ళిపోదాం. దినపత్రిక చూస్తున్న మోహన్కి రెండో పేజీలోనే వరుడు కావాలి అన్న ప్రకటన మీద నిలిచాయి అతని చూపులు. కళ్లతో చూస్తూ మనసుతోనే ఆ ప్రకటన తాలూకా వివరాలను చదవసాగాడు. వరుడు కావాలి. అందము, ఆరోగ్యము, ఐశ్వర్యము, బిఏ డిస్కంటిన్యూ చేసిన 20 సంవత్సరాల వయసు గల అమ్మాయికి, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తున్న, చేసి ఉన్న, విదేశాల్లో చదవాలనుకుంటున్న వారికి, ఆర్థికంగా వెనకబడి ఉన్నవారికి అందము, ఆరోగ్యము, ఎత్తు 6 అడుగులకి 1-2 అంగుళాలు తక్కువైనా పర్వాలేదు. ఇల్లరికం వచ్చేటందుకు అంగీకరించేవారే ఇందులో అర్హులు. ఆ అమ్మాయి తరపున 80 లక్షల ఆస్తి, స్థిరాస్తులు రాసున్నాయి. ఆమె తల్లిదండ్రుల తదనంతరం మరో కోటి రూపాయల ఆస్తి లభించును. నిరుద్యోగులు, ఇంకా చదవాలనుకునేవారు, ఆర్థిక స్తోమత ఏమాత్రం లేనివారే ఇందుకు అర్హులు. ఈ ప్రకటన వెలువడిన 2 వారాల్లోగా అప్లై చేయగలరు. ఇట్లు Tirumalarao, business magnate, export and import business, flat number 94, Srinagar colony, Hyderabad. చదవడం పూర్తి చేసిన మోహన్ ఆపై పేపర్ పూర్తిగా చదవలేకపోయాడు. అతని మనసు, దృష్టి అంతా వరుడు కావాలి అన్న ప్రకటన మీదనే నిలిచిపోయాయి. కుర్చీ వెనక్కి ఆనుకుని దీర్ఘంగా ఆలోచించసాగాడు. ఆ ప్రకటన తనకి అన్ని విధాలా పనికొచ్చేలా ఉంది. అందుకు తగిన అర్హతలన్నీ తనకున్నాయి. ఆర్థికంగా అన్ని విధాలా తను వెనకబడున్నాడు. Term fee, final exams fee తను ఇంతవరకు కట్టలేదు. తండ్రి పంపిస్తాడని రోజూ ఎదురుచూస్తూనే ఉన్నాడు. ఇంతవరకు పంపలేదు. అక్కడ తనకి డబ్బు పంపడానికి ఎన్ని బాధలు పడుతున్నారో. తను ఇంతవరకు తండ్రిని డబ్బు అడగలేదు. తను స్కాలర్షిప్ మీదనే బిఏ వరకు లాక్కొచ్చాడు. ఎంఏలో ప్రవేశించేటప్పుడు మాత్రం కొంత ఖర్చయింది. ఆ ఖర్చుకే తండ్రి సతమతమైపోయారు. యూనివర్సిటీకి వచ్చిన తర్వాత స్కాలర్షిప్ కోసం ఎంతగానో ప్రయత్నించాడు. కాలేజీలో కంటే యూనివర్సిటీలో పార్షియాలిటీ ఎక్కువ. బాగా చదువుతున్నాడు, మెరిట్లో వస్తున్నాడంటే మరీ అసూయలు ఎక్కువ. ఒక్క స్టూడెంట్స్లోనే కాదు, రీడర్సు, ప్రొఫెసర్సు కూడా చాలా జలసీతో ఫీల్ అయిపోతారు. ప్రొఫెసర్స్కి పాదసేవ చేసిన వారికి, యూనివర్సిటీలో చదివేవారికి ముక్తి మోక్షము ఉంటుంది. ఈ పాదసేవ అనేది గత 4 సంవత్సరాల నుంచి కొత్త దేశం ఆవిర్భావం పుణ్యమా అంటూ అమల్లోకి వచ్చింది. ఇంకా అదే అలవాటైపోయింది. ఉన్నత స్థానంలో ఉన్నవారికి, అలా పాదపూజ చేసేవారికి ముక్తి మోక్షము ఉంటుంది అనేది అన్ని రంగాల్లోనూ ఈ అంటువ్యాధి మహమ్మారిలా వ్యాపించి పాదపూజ చేయని వాళ్ల మీద ఎంతో ప్రభావం చూపిస్తోంది.
ఆ ప్రభావం వల్లనే తనకి స్కాలర్షిప్ రాలేదని అనుకుంటూ ఉంటాడు మోహన్. స్కాలర్షిప్ను గురించి ప్రయత్నించి ప్రయత్నించి విఫలమైపోయి చివరికి ట్యూషన్స్ చెప్పసాగాడు. అది కూడా పేపర్లోని ప్రకటనల ద్వారానే ఆ ట్యూషన్స్ అయినా లభించాయి. పార్ట్ టైం జాబ్ ఏదైనా లభిస్తుందేమోనని రోజూ క్రమం తప్పకుండా పేపర్ చూస్తుండేవాడు. లోగడ ముఖ్యమైన వార్తల కోసం రోజూ పేపర్ చూసేవాడు. చివరికి అది అవసరార్థంగా మారింది. కొంత అవసరమూ తీర్చింది ఆ పేపరే. ఉదయం 5 గంటలు లేచి కాలకృత్యాలు తీర్చుకుని హాస్టల్ వెయిటింగ్ రూమ్కి వెళ్ళిపోతాడు. అప్పటికే అన్ని దిన వారపత్రికలు తెలుగు, ఇంగ్లీషు వచ్చుంటాయి. ముందు తెలుగు పేపర్లన్నీ క్షుణ్ణంగా చదివేస్తాడు. తనకి అవసరమైన వార్తలు గాని ప్రకటనలు గాని ఉంటే నోట్ చేసుకుంటాడు. వెయిటింగ్ రూంలో లైటు వెలుగుతున్నదంటే ఆ రూంలో ఖచ్చితంగా మోహన్ ఉంటాడు అనేది ఎవరైనా అతన్ని ఎరుగున్నవాళ్లు, ఆ హాస్టల్లో ఉన్నవాళ్లు, స్వీపర్లు, వార్డెను తదితరులు అనుకుంటారు. ఆ సమయానికి ఆ హాస్టల్లో ఉండే ఒక్క మోహన్, వార్డెను తప్ప ఇంకెవరూ లేవరు. అందరూ ముసుగులు బిగించి మరీ గాఢనిద్రలో ఉంటారు. ఆ రోజు కూడా అలాగే జరిగింది. ఆ పేపర్లోని ప్రకటనను వివరాలతో సహా తన పాకెట్ డైరీలో నోట్ చేసుకున్నాడు. తెలుగు పేపర్లు చూడడమైన తర్వాత ఇంగ్లీష్ పేపర్ చూడసాగాడు. కానీ మనసు ఆ పేపర్ మీద లేదు. ఇంతకుముందు తను చదివిన వరుడు కావాలి అన్న ప్రకటన మీదనే నిలిచిపోయింది. ఎంతకీ తెగని ఆ ఆలోచనల నుంచి చర్చిలో నుంచి గంటలు 6 కొట్టి ఆగిపోవడం విన్న మోహన్ పేపర్స్ని యథాప్రకారంగా సర్ది టేబుల్ మీద ఉంచి ఇంగ్లీష్ పేపర్స్ని చూడకుండానే బయటకొచ్చాడు. గార్డెన్లోకి వెళ్లబోతున్న వార్డెన్ రెవరెండ్ని చూసి గుడ్ మార్నింగ్ సార్ అన్నాడు Mohan. Very good morning mister Mohan. మరో అరగంట వరకు నీ రీడింగ్ టైం ఉంది, అప్పుడే వచ్చేస్తున్నావేమిటి? చిరునవ్వుతో అడిగాడు. మార్నింగ్ క్లాస్ ఉంది సార్, అటెండ్ కావాలని వెళుతున్నాను. మధ్యాహ్నం నుంచి ఖాళీయే, అప్పుడే మిగతా పేపర్స్ చూడవచ్చునని ఆగాను. మోహన్ సమాధానానికి చిన్నగా నవ్వారు రెవరెండ్. వయసుకు మించిన దృఢత్వం, బాగా నెరిసిన తల వెంట్రుకలు, అందరినీ సాదరంగా పలకరిస్తూ తన చిరునవ్వుతో ఎదుటివాళ్లని కట్టివేయగల శక్తి ఆయనకే ఉంది. అందరూ బిల్లీని ఫాదర్ అని గౌరవంగానూ ఆప్యాయంగానూ పిలుస్తారు. ఏ రోజుకి ఏ ఐటమ్స్ కావాలో విద్యార్థులను అడిగి ఆ విధంగా తయారు చేయమని హాస్టల్ కుకింగ్ మాస్టర్స్కి చెప్పేవారు. వార్డెన్ ఫాదర్ అంటే ఆ సి బ్లాక్ హాస్టల్లోని విద్యార్థులందరికీ ఎంతో గౌరవం. ఫాదర్ గార్డెన్లోకి వెళ్లి వాకింగ్ చేసి గులాబీలు కోసి తెచ్చే వరకు ఇంకా న్యూస్ పేపర్స్ని చదువుతూనే ఉండేవాడు మోహన్. ఈరోజు తాను గార్డెన్కి వెళ్లబోతుంటేనే ఎదురయ్యాడు మోహన్. అందుకే అడిగారు. ఫాదర్ గార్డెన్లోనికి వెళ్లేటందుకు ముందుకి సాగిపోయారు. మోహన్ తన రూమ్కొచ్చేశాడు. గబగబా తన బట్టలు సూట్ కేసులోంచి తీసి పెట్టుకున్నాడు. స్నానం చేస్తున్నా, బట్టలు వేసుకుంటున్నా, తల దూకుంటూ అద్దంలో తనని తాను చూసుకుంటూ అనుకున్నాడు.
వరుడు కావాలి అన్న ఆ ప్రకటనలో వరుడికుండవలసిన లక్షణాలన్నీ తనలో ఉన్నాయనుకున్నాడు. ఆర్థికంగా తను ఈ ఎంఏ పూర్తి చేసేందుకు ఎన్ని బాధలు పడుతున్నాడు. సాయంత్రం 3 గంటలకి ట్యూషన్స్ చెప్పేటందుకు బయలుదేరితే తిరిగి హాస్టల్కి చేరుకునేసరికి 9:30 దాటేది. ఒక్కో రోజు హాస్టల్లో తనకి భోజనం ఉండేది కాదు. సినిమాకి వెళ్ళినా 9 గంటలకి అయిపోతుంది. 9:30 లోపు వచ్చేవారికే భోజనం ఉంటుంది. అలా లేటుగా వచ్చేవాళ్ళందరూ వార్డెన్కి ముందుగానే చెప్పుకోవాలి, పర్మిషన్ తీసుకోవాలి. అలా కాకుండా ఆ రాత్రికొస్తే ఈ సంగతి మోహన్కి తెలీదు. మరో స్నేహితుని వలన తెలుసుకున్న తర్వాత వార్డెన్ దగ్గర పర్మిషన్ కోసం వెళ్ళాడు మోహన్. అంత రాత్రి వరకు సిటీలో నువ్వేం చేస్తావు మోహన్ అని ప్రశ్నించారు ఫాదర్. చెప్పడానికి తటపటాయించాడు. ఫాదర్ బలవంతం చేయగా చివరికి చెప్పక తప్పలేదు. ట్యూషన్స్ చెబుతున్నాను ఫాదర్. నువ్వు ట్యూషన్స్ చెబుతున్నావా? అంత అవసరం ఏమొచ్చింది? ఫైనల్స్లో క్లాస్ తెచ్చుకోకపోతే నువ్వు కష్టపడిన ఈ 2 సంవత్సరాలు వృధా అవుతుంది తెలుసా? తెలుసు ఫాదర్, తెలుసు. కానీ గ్రాడ్యుయేషన్కి ఉద్యోగాలు లేవని తెలుసు. పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేస్తే మంచి ఉద్యోగం లభిస్తుందన్న ఆశతో కష్టపడుతున్నాను. నాకు క్లాస్ వస్తుంది, ఆ నమ్మకం ఉంది. కానీ చెప్పడం ఆగిపోయాడు మోహన్. ఆగిపోయామేమిటి చెప్పు. నా ఆర్థిక ఇబ్బందులే నన్ను ట్యూషన్స్ చెప్పేలా చేస్తున్నాయి ఫాదర్. అంటే నీ చదువుకి నీ అవసరాలకి కావాల్సిన డబ్బు నువ్వే సంపాదించుకోవటానికి కారణం మేము ఆర్థికంగా వెనకబడిన వాళ్ళం కావడం వల్లనే. తల్లి తండ్రి లేరా? తల్లి నా సంవత్సరం వయసులోనే చనిపోయింది. నాన్నగారు ఒకప్పుడు బిజినెస్ మ్యాగ్నెట్, ఒక కోటీశ్వరుడికి అల్లుడు. కాలక్రమేణా మా నాన్నగారు చేసే బిజినెస్లో నష్టాలు రావడంతో చివరికి నిలువ నీడ లేకుండా పోయిందట. బస్తీకి దూరంగా ఓ చిన్న పల్లెటూరులో నివాసం ఏర్పరచుకుని ఆ పల్లెటూరులోని పిల్లలందరినీ చేర్చుకుని వారికి అక్షరాభ్యాసం చేయించారు. ముందు ప్రతిఘటించిన వారే కొంతకాలం అయ్యేసరికి వారే తమ పిల్లల్ని తీసుకొచ్చి స్కూల్లో వదిలిపెట్టి వెళ్ళసాగారు. ఎవరికి తోచింది వారు తెచ్చి నెలకింత అనిస్తున్నారు. మరికొందరైతే పాలు, పెరుగు, చేలల్లో కాయించే కూరగాయలు ఇస్తారు. వాటితోనే ఎలాగో రోజులు గడుపుకుని వస్తున్నారు. ఈ పరిస్థితుల్లో నేను నా చదువు నిమిత్తమై ట్యూషన్స్ చెప్పుకోక తప్పడం లేదు. ఫాదర్ మాట్లాడలేదు. 2 నిమిషాలు మౌనంగా ఉండి ఆ తర్వాత అడిగారు, మీ నాన్నగారి పేరు? రాఘవరావు. ఆయన ఎంకామ్, ఎంబీఏ చేశారు. ఫారెన్ కూడా వెళ్లారు. Bhramarambika industrial estate, cinema theatre, rice mill, ఇంకా ఇంకా అనేక కంపెనీలకి మేనేజింగ్ డైరెక్టర్గా కూడా పనిచేశారు కదూ? అవును ఫాదర్. వాటి తాలూకా కొన్ని ఎంబ్లమ్స్, ఫైల్స్ కూడా వారి దగ్గర అతి భద్రంగా ఉన్నాయి. ఎంతోమందికి గుప్తదానాలు చేశాడు. ఎంతోమందిని ఆర్థికంగా ఆదుకోవడమే కాక ఇంకెంతోమందికి చదువులు చెప్పించారు. కట్టుకునేందుకు మారు బట్టలు లేని వాళ్ళకి బలవంతంగా వారిని తీసుకెళ్లి మంచి బట్టలు కుట్టించిచ్చేవారు, లేదా రెడీమేడ్లో కొనిచ్చేవాడు. అలాంటి రాఘవ తన ఏకైక కుమారుణ్ణి ఇప్పుడు చదివించలేని స్థితికి దిగజారిపోయాడంటే నిజంగా సభ్య ప్రపంచమంతా సిగ్గుపడవలసిన తరుణం.
మా నాన్నగారు మీకు తెలుసా ఫాదర్? ఇప్పటి నా ఈ పరిస్థితికి కారణం మా రాఘవే. అంటే మీరు మా నాన్నగారు సహాధ్యాయులా? అవును, అంతకు మించి ప్రాణ స్నేహం కూడా ఉంది. నేను ఫారెన్ వెళ్ళడానికి కూడా కారకుడు మా రాఘవే. నేను ఇప్పుడు ఈ స్థితిలో ఉన్నానంటే కారకుడు రాఘవే. నేను ఫారెన్ నుంచి వచ్చేసరికి రాఘవ తన అత్తవారింటి లేడు. ఎక్కడికో వెళ్ళిపోయాడని తెలిసి ఖిన్నునైపోయాను. అక్కడికి నాలో ఆశ చావక ఎన్నో చోట్ల ఎంతోమందిని అడిగి అడిగి విసిగి వేసారిపోయాను. ఇన్నేళ్ల తర్వాత ఇప్పుడిలా నిన్ను మా రాఘవ కొడుకుగా కలుసుకోవడం చాలా సంతోషం కలిగించింది. నువ్వు మీ ఇంటికి వెళ్ళినప్పుడు రాఘవని అడిగానని చెప్పు. ఈసారి యాన్యువల్ హాలిడేస్కి వచ్చి కలుస్తానని కూడా చెప్పు అన్నారు ఫాదర్. అలాగే సార్ అని చెప్పాడు. అప్పటి ఆ పరిచయంతో ఫాదర్ మోహన్ విషయంలో ఒక ఆహార విషయంలోనే కాదు, చదువు, డబ్బుల విషయంలో కూడా ఎంతో సహాయం చేస్తున్నా డబ్బుల విషయం వచ్చేసరికి ఫాదర్ ఎంత బలవంతం చేసినా తీసుకునేవాడు కాదు. ఎంతటి విషమ పరిస్థితుల్లోనూ ఎవరి దగ్గర డబ్బులు మాత్రం తీసుకోవద్దు. అది మనలోని బలహీనతను చాటి చెప్పి మనల్ని నిర్వీర్యం చేస్తుంది. అందుకే అయితే ఆ అవసరాలను తీర్చుకోవడం మానుకోవాలి అన్న తండ్రి హితబోధ గుర్తుకొచ్చి ఎవర్ని ఏదీ అడగడు. తనకి కావలసిన డబ్బుని తానే సంపాదించుకునేటందుకు ట్యూషన్స్ ఎన్నుకున్నాడు. ఫాదర్ ఎంత వారించినా వినలేదు. ఫాదర్ చేస్తానన్న సహాయాన్ని కూడా నిరాకరించాడు. హాస్టల్లో భోజనం 9:30కంతా అయిపోతుంది. మోహన్ అభ్యర్థన మేరకి ఆ టైంలో ఒక్కడికి వడ్డించాలంటే సప్లయర్స్కి బాధగా ఉందని గ్రహించాడు మోహన్. అందువలన ఒక్కో రోజు ఆలస్యంగా వస్తే డైనింగ్ హాల్కి వెళ్లకుండానే తన రూంలోకి వచ్చేసి కూజాలోని మంచినీళ్లు గడగడా తాగి మరీ పడుకునేవాడు. నైట్ డ్యూటీగా రౌండ్ వేసేవారు ఫాదర్. అంతకుముందు చూసినప్పుడు రూమ్కింకా రాలేదు. రౌండ్ ముగించుకుని తిరిగొస్తుంటే రూంలో లైటు వెలుగుతూ ఉండడం చూసి ఆగి అడిగేవారు, భోంచేశావా? చేసిన రోజున చేశానని చెప్పేవాడు. లేని రోజున లేదని చెప్పడానికి తటపటాయించేవాడు. అది గ్రహించి మోహన్కి రాత్రివేళ భోజనం ప్లేట్లో తెప్పించి తన రూంలో ఉంచేవారు. ఫాదర్ రూమ్ మీద నుంచే తన రూమ్కి మోహన్ వెళ్ళాలి. అందువలన మోహన్ వచ్చే వరకు చదువుకుంటూనే గడిపేవారు. మోహన్ వచ్చే చెప్పుల చప్పుడు అవడంతో గుమ్మం దగ్గరకు రాగానే పిలిచి ప్లేట్నిచ్చేవారు. ఎంతో ఆప్యాయంగా తీసుకుంటూనే thanks చెప్పి తన రూంలోకి తీసుకెళ్లి తినేవాడు. అలా జరిగిపోతూనే ఉంది. 2 నెలల క్రితం మోహన్ ట్యూషన్స్ చెప్పడం మానేశాడు. అందుకు కారణం ఆ కుటుంబానికి వైజాగ్కి ట్రాన్స్ఫర్ కావడం వల్ల. మరొక లాయర్ కుటుంబానికి ట్యూషన్స్ చెప్పే సమయం ఎటూ కాకుండా ఉందని మోహన్ని వద్దన్నారు. వాళ్ల టైమింగ్స్కి వచ్చే వేరే ట్యూషన్ మాస్టర్ని కుదుర్చుకున్నారు. దాంతో నిరాశపడిన మోహన్ విధిలేక తండ్రికి డబ్బు కోసం ఉత్తరం రాయక తప్పలేదు. ఎక్కడికి వెళ్లకుండా రూంలోనే ఉండడం చూసి ఫాదర్ అడిగారు ఎంతో ఆసక్తిగా, ట్యూషన్స్ చెప్పేటందుకు వెళ్లదేమిటి మోహన్?
ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిపోయారండి. మరి నీకు ఇబ్బందిగా లేదు? అవుననుకోండి, అందువల్లనే పేపర్స్ చూస్తున్నాను. ఏమైనా ప్రకటనలు పడితే వెళ్ళొచ్చునని. సరే ప్రయత్నించు, మరీ అర్జెంట్ అనుకుంటే నా దగ్గరికి రా, బాగా ఆలోచించుకునేరా, లేకపోతే ఆ తర్వాత నువ్వు బాధపడతావు అని అన్నారు. అప్పటికి వారం రోజుల నుంచి పేపర్లు చూసి చూసి విసుగు చెంది చివరికి ఫాదర్ దగ్గరకు వచ్చాడు. ఏ ప్రకటన గాని పార్ట్ టైం జాబ్ గాని ఇంతవరకు పేపర్లో ప్రచురించలేదు, మీరు రమ్మన్నారుగా అన్నాడు. నీకు ఒక ఉత్తరం రాసిస్తాను, ఆ సంస్థలో నీకు పార్ట్ టైం జాబ్ దొరకొచ్చు. లింగారావని నా క్లాస్మేట్, ఆ కంపెనీకి ఎండి. ఈ ఉత్తరం చూస్తే నీకు తప్పకుండా జాబిస్తాడు. ఈ సాయంత్రంలోపు వెళ్ళి కలువు అని కవర్ ఒకటిచ్చారు. ఆ కవరుని జాగ్రత్తగా జేబులో పెట్టుకున్నాడు. సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. ఆ ఎండీని ఇంకొక గంట ముందు కలవాలని వెళ్ళిన 2 గంటలకే తిరిగొచ్చేశాడు మోహన్. సరాసరి ఫాదర్ రూమ్కి వెళ్ళాడు. ఏమన్నాడు లింగారావు అని అడిగారు ఫాదర్. ప్రస్తుతం ఖాళీలు లేవట సార్. మరి ఎప్పుడు రమ్మనమని చెప్పాడు? తమ కంపెనీలో పార్ట్ టైం జాబులు ఉండవట, మరో చోటుకు వెళ్ళి ప్రయత్నించమని చెప్పారు. తనే మాట్లాడా లేక ఇంకెవరైనా మాట్లాడారా? నేను వెళ్ళిన గంటకు గాని ఆఫీసుకు రాలేదు. ఈలోగా అటెండర్కి మీరు రాసిచ్చిన కవరిచ్చి లోపలికి పంపాను. తిరిగొచ్చిన తర్వాత ఆ అటెండరే చెప్పాడు ఫాదర్. ఏమని? ఆసక్తిగా అడిగాడు. లింగారావు గారు ఇల్లరికం అల్లుడట. అతని వైపు వారికి గాని బంధువులు స్నేహితులు అనబడే వారెవ్వరికీ ఉద్యోగాలు ఇప్పించేందుకు అత్తామామలు ముందే షరతు విధించారట. ఖాళీలున్నా లేవని చెబుతారట. ఆ తర్వాత లింగారావు రావడం, నా కోసం కబురు చేయడంతో నేను లోపలికి వెళ్ళాను. ఆయన చెప్పిన సమాధానం అది. వెంటనే తిరిగి వచ్చేశాను అంటున్న మోహన్ ముఖ కవళికలు అతి బాధాకరంగా పెట్టేసరికి ఫాదరేం మాట్లాడలేకపోయారు. తన విషయంలో జరిగిన ఒకానొకప్పటి సంగతి గుర్తుకొచ్చింది ఫాదర్కా సందర్భంలో. బలవంత పెట్టి చాటుమాటుగా తనకి ఆర్థిక సహాయం చేసి చదివించిన రాఘవ ఉద్యోగ విషయం వచ్చేసరికి ఇల్లరికం అల్లుడు కావటం వలన ఉద్యోగం తనకివ్వడానికి అంగీకరించలేదు అత్తామామలు. రాఘవ కూడా నిస్సహాయుడైపోలేదు. వేరొక కంపెనీలో ఉద్యోగం ఇప్పించాడు. ఇలా ఇప్పించిన తర్వాత ఆ ఇంట్లో ఎన్నో గొడవలు చెలరేగి అశాంతి పాలైపోయాడు చివరికి. ఆ సంగతి ఆలస్యంగా తెలిసి తానెంతో బాధపడిపోయాడు. ఇప్పుడు ఆ సంగతి గుర్తుకొచ్చి వ్యాకుల పడిపోయారు. ఇల్లరికం వెళ్ళిన వ్యక్తికి స్వాతంత్రం లేకపోవడమే కాక వాక్ స్వాతంత్రం కూడా లేకుండా పోయిందని తెలుసుకున్నారు. ఇంకా తానెవ్వరికీ ఇలా ఉత్తరాలు రాసి ఇవ్వకూడదు అనుకున్నారు. ఆ తర్వాత ఏ ప్రకటన పేపర్లో రాకపోవడంతో నిరాశ చెందకుండా రోజూ క్రమం తప్పకుండా పేపర్స్ని చూస్తూనే తండ్రికి ఉత్తరం రాశాడు డబ్బుకి. తండ్రి మాత్రం ఎక్కడి నుంచి తెచ్చి పంపుతాడు? అయినా కొంతలో కొంతైనా తండ్రి తన ఖర్చులు తగ్గించుకుని తన కోసమైనా దాచుంచుతాడన్న నమ్మకం ఉండి ఉత్తరం రాశాడు. ఒకవేళ తన దగ్గర లేకపోయినా ఆ గ్రామంలో తన తండ్రికి ఎన్నో సంవత్సరాల నుంచి అపారమైన పలుకుబడింది. నోరు విప్పి అడగడం ఆలస్యం, ఎంత కావాలన్నా ఇచ్చేటంతటి మంచి మనసుగల ఆ పల్లె ప్రజలు. ఆ ఆశతోనే తండ్రికి ఉత్తరం రాశాడు. మనీ ఆర్డర్ కోసం ఎదురు చూస్తున్నాడు.
రోజూ పోస్ట్ మ్యాన్ తమ బ్లాక్ వైపుకి రావడంతోనే పరిగెత్తుకుని ఎదురు వెళ్లేవాడు. పోస్ట్ మ్యాన్ చిరునవ్వుతో అనేవాడు, ఎంవో రాలేదండి. ఆ జవాబుతోనే నిర్వీర్యుడైపోయేవాడు. ఏ కారణం చేత తండ్రి డబ్బు పంపలేదు అన్నది అర్థమవక బాధపడసాగాడు. తను ఇంత బాధపడే కంటే వరుడు కావాలి అన్న ఆ ప్రకటనకి తన వివరాలు అర్హతలు రాసి పంపితే బాగుంటుంది. తన ఆర్థిక పరిస్థితులు చక్కబడ్డమే కాక అన్ని లక్షలకి వారసుడు కూడా అవుతాడు. ఎలాంటి అడ్డంకులు లేకుండా దర్జాగా బ్రతకొచ్చు. కొన్ని ఇబ్బందులు ఎదురైనా హాయిగా దర్జాగా జీవించొచ్చు. ఎందుకు ఈ ఇబ్బంది? నాన్న పెట్టను లేడు, అడుక్కుని తినానివ్వడు. ఎంత కష్టపడితే మాత్రం వేటికి సరిపోతుంది? ట్యూషన్స్ లేకపోయేసరికి చేతి ఖర్చులు కూడా లేకుండా పోయింది. కావలసిన నోట్సు కొనుక్కోవడానికి, సబ్బులకి, తలకి రాసుకునే కొబ్బరి నూనెతో సహా కొనుక్కోవడానికి సరిపోయాయి. అందరూ ఖరీదుగల బట్టలు, పెర్ఫ్యూమ్లు, హెయిర్ ఆయిల్స్ వాడుతుంటే తను కొబ్బరి నూనె, లైఫ్ బాయ్ సోపుని వాడుతున్నాడు. రోజూ ఉతికిన బట్టలే వేసుకుంటున్నాడు. అందరిలాగా తను ఉండాలంటే తను ఆర్థికంగా లేనివాడని వారికి తెలియకపోయినా తనకి తెలుసు కాబట్టి వాటికి దూరంగా ఉంటాడు. తన విషయం వాళ్ళకి తెలియక తననొక పిసినారిలాగాను పల్లెటూరి బయతులాగా వాళ్ళందరూ వర్ణించుకుంటుంటే తను విని విన్నట్లుగా ఉండేవాడు. తనను పల్లెటూరు బయతుల్లా వర్ణించడానికి కారణం తన తండ్రి రాసే ఉత్తరాల కవర్ల మీద ఫ్రమ్ అడ్రస్ చూసి తనకా పేరు పెట్టారు. నిజానికి తను ఆ పల్లెలో పుట్టను లేదు, పెరగను లేదు. తను కాన్వెంటు హాస్టల్లో ఉండి మరీ చదివాడు. కాలేజీ చదువుకొచ్చేసరికి సెలవులకు తప్ప ఆ పల్లెటూరు ఎప్పుడూ వెళ్లేవాడు కాదు. అయినా తనకు ఆ పల్లెటూరి బయతు అన్న స్థిర నామధేయం ఏర్పడిపోయింది. తను ట్యూషన్స్ చెబుతున్నాడని ఎంతో హేళన చేసేవారు తన క్లాస్మేట్స్. అయినా తను కోపం తెచ్చుకునేవాడు కాదు. డబ్బుతో తనకెంతో అవసరం కనుక తను ట్యూషన్స్ చెబుతున్నాడు. ఆ సంగతి వారికి తెలీదు, తెలియజెప్పేవాడు కాదు. అలా చెప్పుకుంటే తననింకా హేళన చేస్తారని. వాళ్ళు ఎంతగా హేళన చేసినా తనేమీ పట్టించుకునేవాడు కాదు. కానీ మనసులో తీవ్రంగా బాధపడేవాడు. అందరిలాగా తను కలవారి కడుపున పుట్టనందుకు నిద్రపట్టని రాత్రుళ్ళు తనలో తనే కుమిలిపోయేవాడు. తనిక బాధపడే అవసరం లేదు అన్నట్టుగా వరుడు కావాలి అన్న ఆ ప్రకటన తన పాలిట పెన్నిదిగా కనిపించింది. అవును, తను ఆ ప్రకటనదారునికి తను వెంటనే ఉత్తరం రాయాలి. ఈ అవకాశం తను వదులుకోకూడదు. తను త్వరపడాలి. ఆలసిస్తే ఆశాభంగం కలుగుతుంది. క్లాస్ అవగానే వచ్చి వివరాలు రాసి పంపాలి అనుకున్నాడు మోహన్. వరుడు కావాలి అన్న ప్రకటనకు అప్లై చేసిన వారం రోజుల తర్వాత నుంచి జవాబుకు ఎదురు చూడసాగాడు మోహన్. ఇంతకుముందు తండ్రి పంపే ఎంఓ కోసం చూడడం సరిపోయింది. ఇప్పుడు జవాబు కోసం ఎదురు చూడడంతోనే ఖాళీ టైం అంతా గడిపేస్తున్నాడు. ఫీజు కట్టే టైం దగ్గర పడుతోంది. ఏం చెయ్యాలో తోచలేదు. తండ్రి నుంచి ఉత్తరమైనా వస్తుందేమోనని ఎదురు చూశాడు. అలా ఎదురు చూసి చూసి విసుగు కలిగింది చివరికి.
ఎప్పుడూ ఎవరి దగ్గర అప్పు చేసేందుకు వీల్లేదని శాసించిన తండ్రి తనను అప్పు చేసేటందుకే పరోక్షంగా ప్రోత్సహిస్తున్నట్టు అర్థమై చిరాకు పడ్డాడు. అదే తను ఏ లక్షాధికారి కడుపున పుట్టుంటే తనకిన్ని బాధలు సమస్యలు ఉండవుగా. అందరిలా రాజాలాగా తను దర్జాగా బ్రతకగలిగి ఉండేవాడు. చివరికి తెగించి పక్క రూమ్మేట్ దగ్గరికి వెళ్ళాడు. అతను యూనివర్సిటీలో ప్రవేశించినప్పటి నుంచి చూస్తున్నాడు. డబ్బుని మంచినీళ్ల ప్రాయంలా ఖర్చు చేయడం అతనికి అలవాటైపోయింది. వాళ్ల నాన్న జిల్లా కలెక్టర్గా చేసి ఇటీవలే రిటైర్ అయ్యాడని, పదవిలో ఉండగానే కొన్ని లక్షల విలువైన భూములు, తోటలు సంపాదించడమే కాక కొత్త గోను సంచుల నిండా కరెన్సీని నిల్వ చేసేవాడట. వాటిని బొగ్గు బస్తాల కింద దాచిపెట్టేవాడట. ఇంకా బంగారం, వజ్రాలు, మరకతాలు విలువ కట్టేందుకు ఆర్థిక శాఖ నుంచి నిపుణులైతేనే సాధ్యపడుతుందని వినికిడి. ఇంట్లో వాడకానికి వండే పాత్రలన్నీ వెండితో తయారు చేయించినవే. నలుగురు ఆడపిల్లల తర్వాత లేకలేక కలిగిన వంశోద్ధారకుడికి వెండి ఉయ్యాల చేయించిన ఘనత ఆ కలెక్టర్ గారికే లభించింది. ఒకానొక ప్రభుత్వ హయాంలో లంచం తీసుకునేవారిని పట్టుకోవడం, శిక్షించడం అనేది ఉండేది కాదు. ఆ మంత్రులు కూడా ఈ కోవలోకే చెందినవాళ్లు కావడం వలన ఆ వంశోద్ధారకుడు ఏదడిగితే అదే తెప్పించి పెట్టేవారు. చదువు దగ్గర మాత్రం ఎలాంటి ప్రేమ చూపించేవాళ్లు కాదు. చదువు లేకపోతే అనంతమైన ధనరాశులు లెక్కించుకోవడానికైనా చదువు అవసరం ఉందని కలెక్టర్ గారు భావించడం వల్లనే. కానీ డబ్బుకి కొదవ లేకుండా బ్యాంకు బ్యాలెన్స్ ఎప్పుడూ 25,000లో ఉంటుంది. యూనివర్సిటీకి వెళ్ళడానికి, తిరిగి హాస్టల్కి రావడానికి, ఖాళీ ఉన్నప్పుడు బయటకు వెళ్ళడానికి ప్రత్యేకించి మారుతి కారు కొని పంపాడు ఆ తండ్రి. ఆ కారులో ఏసీ, టేప్ రికార్డర్ లాంటి ఆధునికమైనవి సమకూర్చి మరీ పంపారు. అతని పక్కనెప్పుడూ నలుగురు బాడీగార్డులా ఉంటారు. వాళ్ళు అతని క్లాస్మేట్స్. మోహన్ ఒడ్డు పొడుగు చూసి స్నేహం చేసుకుని తన స్నేహితుల లిస్టులో చేర్చుకోవాలనుకున్నాడు. అందుకు మొదటి ప్లానుగా తనే పరిచయం చేసుకున్నాడు. క్యాంటీన్కి వెళ్ళినప్పుడు తానే బిల్లు చెల్లించేవాడు బలవంతంగా. అలాగే ఏదైనా మూవీకి వెళ్ళినప్పుడు అంతే. దారిలో కనిపిస్తే బలవంతంగా తన కారులో ఎక్కించుకుని వచ్చేవాడు హాస్టల్కి. ఇలా దృఢకాయల్ని ఎందుకు తన స్నేహితులుగా ఎంచుకునేవాడంటే అతను కావాలనుకున్న అమ్మాయిలను సప్లై చేయడమే కాక తామిద్దరూ గదిలో ఉంటే ఆ గది బయట కాపలాగా ఉండేటందుకే. మోహన్ని కూడా అలా ఉపయోగించుకోవాలనిపించి తన వైపుకు తిప్పుకోవాలని ఎంతగానో ప్రయత్నించి విఫలుడైపోయాడు. అయినా అంతటితో తన ప్రయత్నం మానలేదు. గట్టిగా వల విసిరితే సాధ్యం కాదన్న ప్రశ్నే లేదు అని సమయం కోసం వేచున్నాడు. కొంతకాలానికి ఆ సమయం రానే వచ్చింది అనిల్కి. ఎంతో వినయంగా లోపలికి అడుగు పెడుతూనే నమస్కరిస్తూ వస్తున్న మోహన్ని చూసి చిరునవ్వుతో ఆహ్వానించాడు అనిల్. కూర్చోమని కుర్చీ చూపించాడు మర్యాదగా. ఆ కుర్చీలో కూర్చుంటూనే ఆ గదినంతటినీ పరిశీలనగా చూశాడు మోహన్.
Stereo tape recorder, English magazines, మంచానికి దోమతెర, సీలింగ్ ఫ్యాన్. అల్మరా నిండా రకరకాల నవలలు, విడిచిన ప్యాంట్లు షర్ట్లు కుప్పగా ఓ మూలున్నాయి. గోల్డ్ చైన్ గల వాచి, ఉంగరం స్టీరియో దగ్గర నిర్లక్ష్యంగా పడేసున్నాయి. తలగడ దిండు కింద నుంచి 100 రూపాయల నోట్లు తొంగి చూస్తున్నాయి. పేకలు కూడా ఆ మంచం మీద ఉన్నాయి. మోహన్ ఆ గదిలోకి ఇంతవరకు రాలేదు. అనిల్ ఎన్నోసార్లు ఆహ్వానించాడు, కానీ మోహన్ వెళ్ళలేదు. అనిల్ రూంలో రాత్రి తెల్లవార్లు లైటు వెలుగుతూనే ఉండేది. తెల్లవార్లు లైటు ఎందుకు ఉంటోందో ఒకసారి మరో రూమ్ అతన్ని అడిగాడు. తెల్లవార్లు పేకాట సాగుతుంది, 5 నుంచి 10 రూపాయలు పెట్టి ఆడతారట. ఆ మాట విన్న మోహన్కి నిజంగానే ఆశ్చర్యం అనిపించింది. తను డబ్బు లేక నానా అవస్థ పడుతుంటే ఒక రాత్రి ఆటలో కనీసం 10,000 చేతులు మారుతుంది. తమ కొడుకులు చదివి మంచి ఉద్యోగం సంపాదించుకుని తమని పోషిస్తారు అన్న ఆశతో కాయ కష్టం చేసైనా ఎన్ని వేలు కావాలంటే అన్ని వేలు టంచనుగా అందజేయడం తల్లిదండ్రుల వంతైతే, ఇలా కాలాన్ని టైముని వృధాగా పేకాట్లో గడిపేసి ఉన్న డబ్బులు కాస్త వదిలించుకునేవాళ్లంటే ఒక పక్క వారి బలహీనతకి జాలి, చదువంటే నిర్లక్ష్యం చేస్తుంటే కోపము బాధ కలిగాయి మోహన్కి. ఏంటి మోహన్ గారు, ఎప్పుడు పిలిచినా నా రూంలోకే వచ్చేవారు కాదు, ఇవాళేమిటి దారి తప్పొచ్చినట్టున్నారు? ఫ్లాస్క్లోని కాఫీని 2 కప్పుల్లో కొంచుతూ అడిగాడు అనిల్. దారి తప్పి మాత్రం రాలేదు, దారి చూసుకునే వచ్చాను. వచ్చిన విషయం ఏంటో చెప్పండి. మీరిలా ఎప్పుడూ రావాలని కోరుకుంటాను. ముందు ఈ కాఫీ తీసుకోండి అంటూ ఒక కప్పుని మోహన్కిచ్చి తనొక కప్పు పట్టుకుని మంచం మీద కూర్చున్నాడు. నాకు కాఫీ అలవాట్లేదండి అంటూ కప్పుని టేబుల్ మీద ఉంచేశాడు. 24 గంటలు ధారాప్రవాహంగా తాగేది ఈ కాఫీనే. అది లేకపోతే మా శరీరంలో ఒక్క అవయవం కూడా పనిచేయదు. ఆ మాటకి మోహన్ నవ్వాడు. తను వచ్చిన పనిని చెప్పకుండా పొడిగించడం దేనికి అనుకుని అనేశాడు. నాకు 500 కావాలి, మా నాన్నగారు మనీ ఆర్డర్ చేసిన తర్వాత వెంటనే ఇచ్చేస్తాను. ఓ 500లేగా, ఇంత స్వల్ప విషయానికి ఇంతగా ఆలోచించాలా? అదేమంత పెద్ద విషయమని సంశయించడం? 500 కాకపోతే 5,000 తీసుకో అంటూ తలగడ కింద నుంచి 100 రూపాయల కట్ట తీసి లెక్క పెడుతున్నాడు అనిల్. 5 కాగితాల తర్వాత 6వది 7వది లెక్క పెడుతుంటే అనిల్ని వారించాడు మోహన్. నా దగ్గర ఇంకా కొంత డబ్బుంది, 500 చాలు ప్లీజ్. ఎందుకంత భయపడతావు మోహన్? విలాసంగా సిగరెట్ని 2 పెదాల మధ్య పెట్టుకుని ఇంపోర్టెడ్ లైటర్తో వెలిగించుకుని గట్టిగా పొగ పీల్చి వదులుతూ అడిగాడు. ఇవ్వగలిగే శక్తి నీకున్నా తీసుకోగల శక్తి నాకు లేదు అన్నాడు కిటికీలోంచి బయటకు చూస్తూ. అనిల్ విలాసంగా నవ్వుతూ మోహన్ వైపుకు చూస్తూ సిగరెట్ని సాంతం కాల్చకుండానే సగంలో ఉండగానే నలిపి యాస్ట్రేలో ఉంచాడు. తిరిగి డబ్బుని లెక్కించసాగాడు. ఇంతలో చేతి సంచితో ఒక వ్యక్తి ఆ గదిలో ప్రవేశించాడు. ఇటువైపు కుర్చీలో కూర్చునున్న మోహన్ని చూడలేదు. రావడం కూడా ఎంతో హడావిడిగా వచ్చాడు. రావటంతోనే చేతి సంచిలో నుంచి 2 విదేశీ విస్కీ సీసాలు తీసి టేబుల్ మీద ఉంచాడు.
జేబులో నుంచి ఓ కవర్ తీసి అనిల్కిచ్చి అన్నాడు, మీకు నీరజమ్మగారు ఇవ్వమన్నారు. సరే, నువ్విక వెళ్ళొచ్చు అన్నాడు అనిల్ ఆ కవర్ని జేబులో పెట్టుకుంటూ. అది చూసిన మోహన్ తలదించుకున్నాడు. ఆ సీసాలోని ద్రవమేమిటో రుచి చూడకపోయినా రంగును బట్టి చెప్పగలడు. ఆ కవర్లోని ఉత్తరంలోని సారాంశం ఏమై ఉంటుందో ఊహించగలడు. తను అప్పు అడగడానికి ఎంతో బిడియపడుతూనే వచ్చాడు. కానీ ఆ నీరజకి సిగ్గు ఎగ్గు లేవన్న సంగతి ఇప్పుడే కాదు, తను యూనివర్సిటీలో ప్రవేశించినప్పటి నుంచే తెలుసు. చదివేది ఎంఏ, గౌరవనీయమైన కుటుంబంలోని అమ్మాయి అని. తన విలాసాలకి తనని తానే కర్ల్గాళ్ళుగా అదే యూనివర్సిటీ అబ్బాయిలకి అమ్ముడుపోతుందని, 50కి 100కి కకృతి పడదని, ఒక్క రాత్రికి 1000 నుంచి 2000 వరకు తీసుకుంటుందని వినికిడి. అదన్నా డబ్బున్న అబ్బాయిలు ఒక్క రాత్రికి ఒకడైతేనే అంత కాస్ట్లీ బేరం. తను యూనివర్సిటీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్లో మెరిట్ ఎంట్రన్స్ ద్వారా అడుగుపెట్టినప్పుడు తను రోజుకో డ్రెస్ వేసుకోవడం, ఎవరితోనూ మాట్లాడకపోవడం, తీరుబడి వేళల్లో కూడా తను ఎవరితోనూ కలవక పుస్తకం పట్టుకుని కూర్చోవడం, లేదా రెఫరెన్స్ కోసం లైబ్రరీకి వెళ్లడంతో తననొక బుద్ధిమంతుడి కిందనే జమకట్టినా తను డబ్బున్న ఆసామి కొడుకుగా భావించి తనతో కావాలని స్నేహం చేయడం, ఆ తర్వాత నెమ్మదిగా కార్డ్స్ ఆడుతుంటే పక్కన కూర్చోబెట్టుకోవడం, ఆ తర్వాత కార్డ్స్ చేతికిచ్చి ఆడమండంతోనూ తమతో పాటు 5 స్టార్ హోటల్స్కి తీసుకెళ్లడం, పార్టీలు ఇవ్వడం, ఆ తర్వాత అదే 5 star hotel AC room book చేసుకోవడం వరకు వారితో కలిసి ఉన్నాడు. ఆ హోటల్ ఏసీ రూంలో తన క్లాస్మేట్తో సహా ప్రవేశించిన నీరజను చూసి అవాక్కైపోయాడు. నీరజ బ్రిలియంట్ స్టూడెంట్. బిఏలో డిస్టింక్షన్లో పాస్ అయి ఎంఏ చేసేందుకు యూనివర్సిటీకొచ్చిన తెలుగింటి ఆడపడుచు. యూనివర్సిటీ సెలబ్రేషన్స్లోనే కాక అనేక ఉన్నతమైన కార్యాలకి ముందుండే చురుకైన కార్యకర్త. నీరజ అంటే మోహన్కి ఓ సదభిప్రాయం ఉండేది. ఆ సదభిప్రాయం ఆ హోటల్ ఏసీ రూంలోకి అడుగుపెట్టిన ఆ క్షణం నుంచే భ్రమలా తొలగిపోయింది. ఏంటలా చూస్తున్నావు? నీకోసమే నీరజను రప్పించాను అన్న అనిల్ మాటలకు నివ్వెరపోయాడు. ఇంకక్కడ ఒక క్షణం ఉండబుద్ధి కాలేదు. ఇప్పుడే వస్తానని చెప్పి బయటకొచ్చేశాడు మోహన్. ఆ వెంటనే రూమ్కి వెళ్ళిపోయాడు. వణుకుతూ వచ్చి పడుకున్న వాడల్లా 4 రోజులుగాని స్పృహలోకి రాలేదు. ఆ తర్వాత ఒకే రూంలో ఇద్దరు ముగ్గురేసి ఉండడం ఇష్టం లేక వార్డెన్కి చెప్పి తనకి సెపరేట్ రూమ్ ఏర్పాటు చేసుకునే వరకు నిద్రపోలేదు. తన తండ్రి కూడబెట్టిన స్వల్ప మొత్తం పెట్టి తను బిఏలో డిస్టింక్షన్లో పాస్ అవడం, ఎంట్రన్స్లో మెరిట్లో రావడం వలన తను చిరుగుల పంచెను కుట్టుకుని కట్టుకునే తన తండ్రి తనకి మంచి బట్టలు కుట్టించాడు. ఆ మంచి బట్టలు తన నడవడికను బట్టి తననొక లక్షాధికారిగా జమకట్టి విలాసాల్లో దింపాలని చూశారు. కానీ ఆ ఖరీదుగల బట్టల వెనక తన తండ్రి కష్టం ఎంతుందో వాళ్ళకేం తెలుసు? ఇవాళైనా ఎంతో తప్పనిసరి పరిస్థితుల్లో అనిల్ దగ్గరకు వచ్చాడు గాని లేనట్లయితే అసలు వచ్చేవాడు కాదు.
తండ్రి దగ్గర ఎంతో కొంత మొత్తం ఉండకపోతుందా అని ఉత్తరం రాయడం, ఆ ఉత్తరానికి 2 వారాలైనా జవాబు రాకపోవడంతో అన్నీ మరచి అనిల్ దగ్గరకు రాక తప్పలేదు. తండ్రి నుంచి మనీ ఆర్డర్ రావడంతోనే అనిల్ అప్పు తీర్చేస్తాడు. లేదా తనకేదైనా పార్ట్ టైం జాబు గానీ మరలా ట్యూషన్స్ గానీ దొరికితే అనిల్ దగ్గర తను తీసుకున్న ఆ అప్పు కూడా తీర్చేస్తాడు. ప్లీజ్ అనిల్, నాకు అవతల చాలా పనుంది, ఒక్క 500 ఇస్తే నేను వెళ్ళిపోతాను అన్నాడు. అయితే నీకెంత కావాలో తీసుకో, నేనివ్వడం అంటే నా చేతికి ఎక్కువే వస్తాయి గాని తక్కువ రావు అని నోట్ల కట్టను మోహన్ చేతికివ్వబోయి ఆగి టేబుల్ మీద ఉంచాడు. ఇంకా ఆలస్యం చేయకుండా ఆ కట్టలో నుంచి వందల నోట్లు 5 తీసుకుని మిగతా కట్టని అక్కడే ఉంచి అనిల్కి చూపించి గబగబా బయటకొచ్చిన మోహన్ తేలిగ్గా నిట్టూర్పు వదిలాడు. నాన్న, నీ మాటని అతిక్రమించాను. అప్పు చేయకూడదని నువ్వు శాసించావు. నీ శాసనాన్ని ఉల్లంఘించి నేను నా అవసరార్థం అప్పు చేయక తప్పలేదు. నన్ను క్షమించు అనుకున్నాడు మనసులో. అంతలోనే మరో విషయం గుర్తుకొచ్చింది మోహన్కి. అనిల్ టేబుల్ మీదకి 100 నోట్లున్న కట్టను ఎంత నిర్లక్ష్యంగా విసిరేశాడో. డబ్బున్న అహంతోనే కదా ఆ నిరసన. డబ్బున్న వాళ్ళకి నిలువెల్లా అతిశయం, అభిజాత్యం ఎక్కువ అని అంటారు. నిజానికి తనకి అలాంటి అదృష్టం పడితే ఎంత బాగుండు. తను అనిల్ కంటే ఇంకా విసురుగా విసిరేయగలడు. వరుడు కావాలి అన్న ప్రకటనకి తన అదృష్టం బాగుండి పిలుపు కనుక వస్తే తనంతటి అదృష్టవంతుడు ఈ భూప్రపంచంలో ఇంకెవరూ ఉండరు, ఉండబోరు అని అనుకున్నాడు గాని తను తండ్రికి తెలియకుండాను కనీసం ఆ ప్రకటన గురించిన విషయంగా తను చెప్పలేదు మాట మాత్రంగా కూడా. ఒకవేళ తన అప్లికేషన్ అంగీకరించి ఇంటర్వ్యూకి పిలిస్తే అప్పుడైనా చెప్పవలసిందేగా. అంతా అయిన తర్వాత చెబితే తనను అర్థం చేసుకుని ఆశీర్వదించగలరు. ఆ సహృదయం తండ్రిలో ఉంది. కొడుకు ఉన్నత స్థితి కంటే ఇంకేం కోరుకోగలదు ఆ పితృహృదయం అనుకున్నాడు మోహన్.